హాయ్ హలో అందరికీ, నేను మీ సంతు మహి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ విలువైన సమయాన్ని నా ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా thanks. మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా అమ్ముకి ఏ లోషన్ యూజ్ చేస్తున్నారు, అమ్ముకి వాడే ప్రొడక్ట్స్ చెప్పమని. అందుకని ఈ రోజు అమ్ముకి యూజ్ చేసే ప్రొడక్ట్స్ అయితే చెప్పేద్దాం అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అమ్ముకి ఎర్లీ మార్నింగ్ చేసే బాడీ మసాజ్ గురించి చెప్దాం అనుకుంటున్నాను. నేను అమ్ము పుట్టిన తర్వాత శనగపిండి ఇంకా పాల మీద మీగడతో కలిపి మసాజ్ అయితే చేయించేదాన్ని. కానీ నాకు అది అంత సేఫ్ కాదని తెలిసింది. అంటే బేబీ స్కిన్స్ చాలా స్మూత్ గా ఉంటాయి కదా, సో ఇలాంటివి అయితే యూజ్ చేయకూడదని నాకైతే ఎప్పుడు తెలిసిందో అప్పటి నుంచి నేను మసాజ్ ఆయిల్ అయితే తెప్పించాను. Himalaya olive oil body massager అయితే తెప్పించాను. అమ్ముకి ఇదైతే చాలా బాగా యూజ్ అయింది అండ్ మంచిగా అయితే వర్క్ అవుతుంది. అమ్ముకి ఎటువంటి ర్యాషెస్ కానీ అమ్ము స్కిన్ కి సూట్ అవ్వకపోవడం కానీ ఇటువంటివి ఏమీ లేవు. నేను ఫస్ట్ ఏ ప్రోడక్ట్ యూజ్ చేసినా కూడా అమ్ము ఇయర్ వెనక అయితే రాసి చూస్తాను. అది ఒక 3 to 4 hours అయితే అలా ఉంచుతాను. అమ్ముకి ఎటువంటి రియాక్షన్ లేకపోతేనే నేను ఆ ప్రోడక్ట్ అనేది యూజ్ చేస్తాను. సో నేను మీకు ఇది మాత్రమే రిఫర్ చేయడం లేదు, ఎందుకంటే ఒక్కో బేబీ బాడీకి ఒక్కొక్క ప్రోడక్ట్ అయితే సూట్ అవుతుంది. సో మా అమ్ముకి అయితే హిమాలయ అయితే మంచిగా సూట్ అయింది కాబట్టి నేనైతే ఇది యూజ్ చేస్తున్నాను. అండ్ దీని ప్రైస్ విషయానికి వస్తే 140 రూపీస్ అయితే పడుతుంది మనకి. అండ్ 100 గ్రామ్స్ ఉంటుంది, 140 rupees. So Himalaya olive oil body massager అయితే నేను యూజ్ చేస్తున్నాను అమ్ముకి. నెక్స్ట్ ఆ బాడీ మసాజ్ చేసిన తర్వాత బాతింగ్కి వెళ్తాం కాబట్టి, సో బాతింగ్కి నేను ఆల్రెడీ నా షార్ట్స్లో అయితే చెప్పాను డెఫీ సోప్ అయితే యూజ్ చేస్తున్నానని. నేను ఫస్ట్ నుంచి కూడా అమ్ముకి డెఫీ సోపే యూజ్ చేస్తున్నాను. ఇది క్లెన్జింగ్ అండ్ మాయిశ్చరైజింగ్ కలిగిన బాతింగ్ బారు. సో దీని pH value కూడా 5.5 ఉంటుంది. ఎప్పుడు కూడా బేబీస్కి యూజ్ చేసే ప్రోడక్ట్ అనేది pH value చూసి తీసుకోవాలి. సో pH value 5.5 ఉంటే అది సేఫ్ అన్నట్టు. సో నేను అమ్ముకి యూజ్ చేసే సోపు డెఫీ. నెక్స్ట్ షాంపూ కూడా హిమాలయ ప్రొడక్ట్స్ నుంచే యూజ్ చేస్తాను. అండ్ ఇది టియర్ ఫ్రీ కూడా, టియర్స్ అంటే కళ్ళలో పడినా కూడా మండదు. అండ్ దీని కాస్ట్ విషయానికి వస్తే నాకు 115 రూపీస్, 115 రూపీస్ అయితే పడింది. అండ్ ఇది కూడా 100 గ్రామ్సే. సో షాంపూ అయితే ఇది యూజ్ చేస్తాను. అన్నట్టు నేను డెఫీ కాస్ట్ అయితే మర్చిపోయాను. సో ఇది 150 నుంచి 190 రూపీస్ వరకు ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క కాస్ట్ అయితే చూపిస్తుంది. ఇది ఫ్లిప్కార్ట్ ఇంకా అమెజాన్లో కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ బాతింగ్ తర్వాత నేను ఫస్ట్లో తెలియనప్పుడు పౌడర్ అయితే యూజ్ చేసేదాన్ని. సో పౌడర్ అనేది యూజ్ చేయకూడదని నాకు ఎప్పుడైతే తెలిసిందో నేను అప్పుడైతే మాయిశ్చరైజర్ తెప్పించాను. అది కూడా హిమాలయ ప్రోడక్ట్ నుంచే తెప్పించాను. చూస్తున్నారు కదా, ఇది హిమాలయ ప్రోడక్టే. అమ్ముకి అన్ని కూడా హిమాలయ అయితే బాగా వర్క్ అవుతున్నాయి కాబట్టి సో నేను హిమాలయానే అన్ని ప్రొడక్ట్స్ కూడా యూజ్ చేస్తున్నాను. అండ్ దీని కాస్ట్ వచ్చేసి 200 ml నాకు 200 రూపీస్ అయితే పడింది. సో అమ్ముకి నేను యూజ్ చేసే అన్ని ప్రొడక్ట్స్ కూడా హిమాలయ నుంచే యూజ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా.
అండ్ మాయిశ్చరైజర్ విషయానికి వస్తే నేను మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నేను ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తుంటే నాకు ఒక డాక్టర్ రీల్ అయితే ఇలా వచ్చింది. వింటర్లో మాయిశ్చరైజర్ కన్నా కూడా క్రీమ్స్ యూజ్ చేయాలి అంట, అండ్ సమ్మర్లో అయితే మాయిశ్చరైజర్ యూజ్ చేయాలి అని చెప్పి అయితే నేను విన్నాను. అండ్ ఇది ఎంతవరకు నిజమో ఇంకొకసారి అయితే నేను చూసిన తర్వాత అమ్ముకి నెక్స్ట్ టైం నుంచి ఇంకా వింటర్ 3 మంత్స్ అయితే ఉంటుంది కాబట్టి క్రీమ్ అయితే తెప్పిద్దాం అనుకుంటున్నాను. సో ఫైనల్గా మీరందరూ అడుగుతూ అమ్ముకి యూజ్ చేసే ప్రొడక్ట్స్ అయితే ఇవే. అమ్ముకి యూజ్ చేసే హిమాలయ ప్రొడక్ట్స్ అయితే మంచిగా వర్క్ అవుతున్నాయి. అంటే ప్రతి ఒక్క పిల్లలకి కూడా ఇవే మంచిగా వర్క్ అవుతాయని నేనైతే చెప్పలేను. మీరు ఒకసారి చూసుకొని మీ పిల్లలకి ఏది సూటబుల్ అనిపిస్తే అదైతే యూజ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మీకు ఏమాత్రం యూస్ఫుల్ అనిపించినా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.